chandrababu naidu దాఖలు చేసుకున్న క్వాష్ పిటిషన్పై తీర్పు సుప్రీంకోర్టులో ఇవాళ వస్తుందా లేదా అన్న దానిపై న్యాయ నిపుణులు ఓ అంచనాకు రాలేకపోతున్నారు. దాదాపుగా 40 రోజులుగా చంద్రబాబు జైల్లో ఉన్నారు. ఉద్దేశ్యపూర్వకంగా ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న కుట్ర పరిస్థితులు కళ్ల ముందే కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఎలాంటి ఆధారాలు లేని కేసులో పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు కోసం చేసిన అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుందని సామాన్యులు ఎదురు చూస్తున్నారు. ఆర్గ్యుమెంట్స్ను ప్రభుత్వ తరఫు లాయర్ సాగదీస్తున్నారు. ఈ రోజు మరో అరగంట సేపు వాదనలు వినిపించనున్నారు. తర్వాత చంద్రబాబు తరఫు లాయర్ సార్వే కౌంటర్ వాదనలు వినిపిస్తారు. అయితే చంద్రబాబు క్వాష్ పిటిషన్లో కళ్ళు తిరిగే బిగ్ ట్విస్ట్ని పెట్టినట్టుగా తెలుస్తోంది. ఈసారి వాదనలో ఖచ్చితంగా చంద్రబాబుకు బెయిల్ వస్తుందని అంటున్నారు. ఇక ఈ దెబ్బతో పేటీఎం గాళ్లకి నరాలు తెగిపోయే చావు దెబ్బ తగలక తప్పదని సమాచారం. సార్వే వాదనల తర్వాత ధర్మాసనం తీర్పు ఇవ్వాల్సి ఉంది. అయితే తీర్పు రిజర్వ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. వెంటనే ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. వాదనల సమయంలో ఏం జరుగుతుందన్న దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గత విచారణ సందర్భంగా మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు విచారణ వాయిదా వేశారు. లిస్టులో ముందుగానే ఉండటంతో ఉదయం సెషన్లోనే విచారణ జరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. చంద్రబాబు విషయంలో ఈ రోజు స్పష్టత రావాలని ఎక్కువ మంది కోరుకుంటున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును బట్టి రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి.